శ్రీ సమర్థ సద్గురు దర్బారు సాయి నాథాయ నమః. దైవం మానుష రూపేణ అధ్యాయము ఎనిమిది. స్వామి దర్శన ఆశీస్సుల మహత్యము. మహనీయుల దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం అన్నారు పెద్దలు. మన సాధనతో నిర్మూలించుకోలేని దుర్గుణాలు మహనీయుల దర్శనంతో నిర్మూలించబడతాయని శ్రీ రమణ మహర్షి చెబుతారు. నిప్పు దగ్గర ఉన్న వ్యక్తి నా గుడ్డల చెమ్మ పోగొట్టమని ఆ అగ్నిని ప్రార్థించనక్కర్లేదు. అక్కడున్న వేడికి మన గుడ్డల తేమ హరించబడుతుంది. అలాగే మహనీయుల సన్నిధిలో కూర్చున్నంత మాత్రాన మనము సాధనతో నిర్మూలించుకోలేని దుష్ట సంస్కారాలన్నీ వాటికై అవే మన నుండి దూరమవుతాయి. కనుక శ్రీ వెంకయ్య స్వామి వారు మీ ప్రాంతానికి వస్తే వదిలిపెట్టకుండా సాధ్యమైనంతసేపు వారి సన్నిధిలో ఉండు అని ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ గారు శ్రీ పెసల సుబ్బరామయ్య గారిని ప్రోత్సహించి స్వామి దర్శనం చేయించారు. మహనీయుల దర్శన చరిత్ర పారాయణతో మనకి ఆధ్యాత్మికత మీద ఉన్ముఖం కలిగి సత్యం, ధర్మం, సంపన్నత్వం, సాధారణత్వం, సద్గురు సేవ అనేవి మనకు అలవడి తద్వారా భగవంతునికి సంతృప్తిగా జీవించగలుగుతాము. సామాన్యంగా మనకి జరిగే ఇబ్బందులు, ఆందోళనలు, మానసిక అలజడి వలన ప్రక్కవారి మీద రాగ ద్వేషాలు ఏర్పరచుకొని కొత్త రుణానుబంధాలు తగిలించుకుంటాము. మన అజ్ఞానం వలన చిన్న చిన్న విషయాలకి కూడా ఆందోళన, మానసిక అలజడిని అనుభవిస్తాము. ఇంకా పెద్ద స పెద్ద ఇబ్బందులు ఎదురైతే ఎలా ఉంటుందో కూడా ఊహించటానికి భయమేస్తుంది. మరి మనస్సు హాయిగా ప్రశాంతంగా ఉండాలంటే ఎవరు ఆ పరిస్థితులను శాసించగలరో వారిని తప్పక ఆశ్రయించి నడుచుకోవాలి. ఇప్పటిదాకా వివిధ భక్తులకు చూపిన దివ్యలీలల ద్వారా స్వామి సర్వ సమర్థత్వము, సర్వజ్ఞత్వము, సర్వవ్యాపకత్వము, భక్తుల మీద స్వామికున్న అపార ప్రేమ కరుణలను తెలుసుకున్నాము. ఈ అధ్యాయములో స్వామి దర్శన ఆశీస్సుల ప్రభావం ఎంతటితో చూడగలము. నెల్లూరులోని డాక్టర్ మల్లికార్జున్ గారు రెండు వేల మూడవ సంవత్సరంలో ట్రస్టు ఏర్పాటు చేసి దాని ద్వారా సేవా కార్యక్రమాలు చేయాలనుకున్నారు. ఆ ట్రస్టు ప్రారంభోత్సవానికి దర్గా స్వామిని పిలుచుకు వస్తే బా వచ్చే సందర్భంలో స్వామిని ఆశ్రమంలో దర్శించుకునే భాగ్యం కలిగింది. స్వామిని దర్శించిన దగ్గర నుండి ఆయనకు ధైర్యంగా ఉండేది. అప్పటికి ఆయన ఆ అద్దె ఇంటికి ఇంట్లో ప్రాక్టీసు చేస్తున్నారు. ఆయనకు కొత్త ఇల్లు కొందామనే ఆలోచన ఉంది, కానీ తగినంత డబ్బు లేదు. ఈ విషయం స్వామికి చెప్పారు. నాయనా, నీవు తప్పక కొంటావు, డబ్బులు వస్తాయి అని ఆశీర్వదించారు. ఆ ట్రస్టు శంకుస్థాపన అయిన తర్వాత స్వామి డాక్టరు శ్రీధర్ రెడ్డిని పిలిచి ఆయనకి మల్లికార్జున గారిని చూపించి, శ్రీధర్ మావాడు మంచివాడు, ధైర్యం కొంచెం తక్కువ, నీవు చెయ్యేస్తే కానీ పని కాదు అని అన్నారు. మల్లికార్జున్ గారు ఆ మాటలు చాలా క్యాషువల్గా తీసుకున్నారు. స్వామికి ఆయన చూసిన ఇంటిని చూపారు. స్వామి తన దండంతో నేల మీద కొట్టి ఈ స్థలం నీదే నాయనా అని అన్నారు. కొన్ని రోజుల తర్వాత డాక్టర్ శ్రీధర్ రెడ్డి ఆయనతో, అరే ఎవరో ఇంకొకరు నీవు చూసిన ఇంటిని కొందామనుకుంటున్నారు అని సమాచారం తెలిపాడు. అప్పుడు మధ్యవర్తుల ద్వారా విషయం తెలుసుకుంటే ఆ ఇల్లు తల్లి కొడుకులది. వీళ్ళు కొడుకుతో మాట్లాడుతుంటే ఇంకొకరు తల్లితో మాట్లాడుతున్నారు. వెంటనే అమెరికా నుండి మల్లికార్జున్ గారి తమ్ముడు పంపిన ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చారు. కొంతకాలం తర్వాత పూర్తిగా డబ్బు చెల్లించి ఆ ఇల్లు కొనుక్కున్నారు. అప్పుడు అంకణం డెబ్బై ఐదు వేల రూపాయలుంటే ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు పలుకుతోంది. కేవలం స్వామి కృపతో ఆయన ఇల్లు కొనగలిగారు. పైగా శ్రీధర్ రెడ్డి ఇచ్చిన సమాచారం త్వ- తర్వాతనే విషయం తెలుసుకొని త్వరగా ఇల్లు కొను కొనుక్కోగలిగారు. స్వామి చెప్పిన మాట శ్రీధర్ చెయ్యేస్తే పని అవుతుంది, ఇల్లు కొన్న తర్వాత కానీ అర్థం కాలేదు. నెల్లూరు నుండి మార్బుల్స్ వ్యాపారి రమేష్ గారు స్వామి దగ్గరకు వెళ్ళటం మొదలుపెట్టిన దగ్గర నుండి ఆయన ఆర్థిక పరిస్థితి మెరుగు కాగొచ్చింది. నెల్లూరు టౌన్లోని మాగుంట లేఅవుట్లో ఒక స్థలం అమ్మకానికి పెట్టారు. అది అన్ని విధాలా ఆయన వ్యాపారానికి అనుకూలంగా ఉండే స్థలం. కానీ అప్పటికి ఆయన దగ్గర దాన్ని కొనేంత డబ్బు లేదు. స్వామికి చెప్తే ఆ స్థలాన్ని ఆయనకిప్పిస్తామన్నారు. ఆ స్థలం ఒకటిన్నర సంవత్సరం తర్వాత కూడా ఎవరూ కొనుక్కోలేదు. ఒకతను అడ్వాన్స్ ఇచ్చినా కానీ మొత్తం డబ్బు చెల్లించి పూర్తిగా కొనుగోలు చేయలేకపోయాడు. రమేష్ గారు ఒకటిన్నర సంవత్సరం తర్వాత పెరిగిన రేటు ప్రకారం డబ్బు చెల్లించి స్వామి దయ వలన కొనుక్కోగలిగారు. వ్యాపారం బాగా అభివృద్ధి చెందింది. ఆయనెప్పుడు దర్శనం చేసుకున్నా స్వామి ఆయనతో ఎన్ని కోట్లు కావాలి అని అడిగేవారు. ఆ విధంగానే ఆయనకు కోట్ల ఆదాయం ఇచ్చారు. నెల్లూరు నుండి యశోదమ్మ గారు వారి కూతురు ఉమ పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన మొదటిసారిగా దర్గాకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నారు. అప్పుడు ఉమా ఆఖరి సంవత్సరం బీటెక్ చదువుతూ ఎంటెక్ ఎంట్రన్స్ పరీక్ష వ్రాసి ఉన్నారు. స్వామీజీ ఆమెకు మద్రాసు గిండి కాలేజీలో సీటు వస్తుందని చెప్పారు. తర్వాత ఆమెకు మద్రాసు ఐఐటిలో ఎంటెక్ సీటు వచ్చింది. ఐఐటిలో చేరిన తర్వాత ఆమె ఆ వాతావరణం చూసి భయపడి చదువు మానివేద్దామనుకున్నది. స్వామీజీ నువ్వు చదవక తప్పదు అని ధైర్యం చెప్పి ఎంటెక్ చదివించారు. ఆమెకు మ్యాథమెటిక్స్లో సెంటు వస్తుందని చెప్పారు. స్వామి చెప్పిన విధంగా ఆమెకు మ్యాథమెటిక్స్లో సెంటు వచ్చాయి. ఆమెను ప్రాజెక్టు బాగా చేయమని చెప్పారు. ఆమె చేసిన ప్రాజెక్టును బెస్ట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయబడి దేశ ఉపరాష్ట్రపతి చేత అవార్డు అందుకుంది. చదువు పూర్తయిన తర్వాత స్వామీజీ అమ్మయ్యల ఆశీర్వాదం వలన ఆమెకు క్యాంపస్ ఇంటర్వ్యూలో హెచ్సిఎల్ కంపెనీలో ఉద్యోగం కూడా వచ్చింది. నెల్లూరు నుండి జేవి నారాయణమూర్తి గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నాటికి విద్యాసంస్థలు పెట్టి నష్టం వచ్చి అప్పుల్లో ఉన్నారు. సాయి కుమార్ అనే భక్తుడి ద్వారా దర్గా స్వామి గురించి తెలిసింది. కావలి రమా నర్సింగ్ హోమ్కి స్వామి వచ్చినప్పుడు వారి కష్టాలు చెప్పుకోవటానికి ఆయన భార్యతో కలిసి వెళ్లారు. వేల సంఖ్యలో భక్తులు వచ్చారు. సాయంత్రం మాత్రమే స్వామికి చెప్పుకునే అవకాశం కలిగింది. ఆయన వారికున్న రెండు సమస్యల గురించి చెప్పారు. అవి ఆయన భార్యకు మోకాళ్ళ నొప్పుల వలన క్రింద కూర్చోవటం కూడా కష్టంగా ఉండేది. ఎంతోమంది డాక్టర్లకు చూపించినా ఫలితం లేకపోయేసరికి ఆయన భార్య విసిగిపోయి మరే డాక్టర్ దగ్గరికి వెళ్ళ వెళ్ళేది కాదు. కానీ దర్గా స్వామి కూర్చో అక్క అనేసరికి ఏ ఇబ్బంది లేకుండా క్రింద కూర్చొని కూర్చోగలిగింది. స్వామి దండంతో వీపు మీద నిమిరి తగ్గిపోతుంది అని అన్నారు. ఆ అమృత వాక్కుతో పది సంవత్సరాలుగా ఉన్న మోకాళ్ళ నొప్పులు ఆ రోజు నుండి తగ్గిపోయాయి. ఆయన తన అప్పులు గురించి విన్నవిస్తే స్వామి నేను సగం ఇస్తా, నువ్వు సగం వేసుకో అన్నారు. తర్వాత ప్రయ ప్రయోజకులైన ఆయన విద్యార్థులను అడుగగా కొంత డబ్బు ఇచ్చారు. ఆయన ఇంటిని అమ్మివేసి అప్పులు తీర్చేశారు. తర్వాత దర్గాల దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామితో మీరు సగం ఇస్తానన్నారు కానీ నేను అప్పులు తీర్చేశాను అని చెప్పగానే, అదేమిటయ్యా, నీ శిష్యులు అంతా తలా ఒక చెయ్యి వేశారు కదా, అదే నేను, అదే నేను అని స్వామి తమ విశ్వరూపాన్ని ప్రకటం చేశారు. అంతటా తానైన పరమాత్మలో భాగమై ఉండి కూడా ఆ స్పృహను కోల్పోయిన మనలను ఉద్ధరించటానికి ఆ పరమాత్మే వివిధ మహనీయుల రూపాలలో ఆయా దేశకాల పరిస్థితులను బట్టి వస్తారు. సద్గురువు విశ్వరూపుడని ఏ జీవిని ఆదరించినా బాధించినా అది ఆ సద్గురువుకే చెందుతుందని గుర్తించి నడుచుకుందుముగాక. ఒకసారి నారాయణమూర్తి గారు దత్తయజ్ఞం చేస్తున్నామని స్వామికి చెప్తే నేనొస్తాను అని ఆశీర్వదించారు. బాలార్క నారాయణమూర్తి గారి కోడలు జూలై పద్నాలుగు, పదహైదు, పదహారవ తేదీలలో ఆయన కాలేజీ క్యాంపస్లో దత్తయజ్ఞం చేశారు. చిట్ట చివరి రోజున పెద్ద మీసాలు తెల్ల జుబ్బా వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి వచ్చిన వారికి కుర్చీలు వేస్తున్నాడు. ఎవరి వ్యక్తి, కొత్త వ్యక్తి అని వారి కోడలు చూస్తుండగా అతను కూడా బాలార్క వంక చూచాక అదృశ్యమైపోయాడు. ఈ విషయం నారాయణమూర్తి గారికి తెలియదు. దర్గాల దగ్గరికి వెళ్ళినప్పుడు స్వామి మీ ఆజ్ఞతో యజ్ఞం బాగా జరిగింది అని చెప్పారు. వెంటనే నేనొచ్చాను, మీ కోడలు నన్ను చూసి నవ్వింది, మీసాలు పెట్టుకొని తెల్ల జుబ్బా వేసుకుని వచ్చాను, మీ బావమరిది భార్యకు కుర్చీ కూడా వేశాను అని చెప్పేసరికి ఆయన చాలా ఆనందపడ్డారు. బాలార్క గారు నెల్లూరులో స్వామి దర్శనం చేసుకున్నప్పుడు స్వామి ఆమె చేతులు పట్టుకుని, అమ్మా, మీ మామగారు ద యజ్ఞం చేసినప్పుడు నేనొచ్చాను, నువ్వు చూశావు అని చెప్పేసరికి ఆమె చాలా ఆనందపడింది. బాలార్క గారు శాస్త్రీయ సంగీతాన్ని అభ్యసించారు. ఆమెకు లలిత సంగీతంగా భజనలు పాడే అలవాటు లేదు. నెల్లూరులో దత్త మండ మఠంలో జరిగే కచేరీకి కొన్ని కృతులు, కీర్తనలు అభ్యాసం చేసి వెళ్ళారు. దత్తమఠంలో స్వామి సాయిబాబా మీద పాట పాడమని అడిగారు. ఆమెకు పూర్వ అభ్యాసం లేకపోయినా అలవోకగా భజనలు పాడింది. ఆమె ఇది కేవలం స్వామి కృప అని నమ్ముతున్నారు. స్వామి బాలార్క గారితో, నీవు నా కూతురివి, వేసవి కాలంలో కూతుళ్ళు అల్లుడు ఇంటికొస్తే కదా నాకు ఆనందంగా ఉండేది అని ఆమె భర్తను దర్గాలకు రమ్మని చెప్పారు. ఆమె కూతురుతో స్వామి నీకు పదవ తరగతిలో ఐదు వందల యాభై మార్కులు పైన వస్తే వెయ్యి నూట పదహారులు ఇస్తాను అని చెప్పారు.